ఎవడు నశించవలనని ఇచ్చయించక అందరూ మారు మనసు పొందవాలని కోరుచూ మీ ఎడల ఆయన ఏం చేస్తున్నాడట? శాంతంతో ఉన్నాడట. ఎవరు నశించకూడదు, ఎవరు నాశనానికి వెళ్ళిపోకూడదు, ఎవరు నాశనానికి జాగకూడదు అని దేవుడు ఆ వాగ్దానాన్ని, అంటే తన కుమారుడు రాకడ కూడా ఆలస్యం చేస్తున్నాడు. ఈ సమయానికి తన కొడుకును పంపిస్తే ఆ మారు మనసు పొందిన వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? వాళ్ళందరికీ నాశనానికి వెళ్ళిపోవాల్సిందేనా అని అనుకోని దేవుడు దీర్ఘశాంతంతో ఉన్నాడటండి. అందుకే తన కొడుకు రాకని ఆలస్యం చేస్తున్నాడు. ఆగు నా కుమారుడు, ఆగు ఆగు అంటున్నాడట. అదిగో అక్కడ ఆ ఊర్లో ఆ కొడుకు మారలేదు, అదిగో అక్కడ ఆ కూతురు మారలేదు, అదిగో ఆ గ్రామంలో అనేక మంది మారలేదు, అదిగో ఆ గ్రామానికి పది మంది సేవకులు పంపించాను, వాళ్ళ ద్వారానైనా వాళ్ళు మారిపోతారేమో చూద్దాం, ఎదురు చూద్దాం, ఎదురు చూద్దాము అని ఇదిగో త్వరగా వస్తానని చెప్పిపోయిన యేసుక్రీస్తు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలైనా రాలేదు అంటే దేవుని దీర్ఘశాంతం అడ్డుపడుతుంది.